హాయ్ ఫ్రెండ్స్ అందరూ అడుగుతున్నారు మీ ఆడపడుచులు ఎంతమంది అని మా ఆడపడుచులు అయితే ఫోర్ మెంబర్స్ అండి నా పక్కన కూర్చున్న వాళ్ళు అంటే నార్మల్గా వీడియోస్ తీస్తూ ఉంటారు కదా స్వాతితో అయినా మౌనికతోనైనా వాళ్ళైతే ఫ్రెండ్స్ అండి వాళ్ళు ఫ్రెండ్స్ అప్పుడప్పుడు ఆడపడుచులు అని వీడియోస్ తీస్తూ ఉంటాము మా ఆడపడుచులు కొంతమంది ఇద్దరు దూరం ఉంటారు కదా దూరం ఉన్న వాళ్ళేమో తీయలేరు దగ్గర ఉన్న వాళ్ళకేమో యూట్యూబ్లో కనిపించడం ఇష్టం ఉండదు కాబట్టి స్వాతితో తీస్తాను చూస్తున్నారు కదా మా పెద్ద ఆడపడుచు ఫస్ట్ తర్వాత రెండో ఆడపడుచు తర్వాత మూడో ఆడపడుచు తర్వాత చిన్న ఆడపడుచు ఇట్లా లైన్గా కూర్చున్నాం అంటే మా మా ఆయన మా ఆయన కంటే ఇద్దరు పెద్దవాళ్ళు ఇద్దరు చిన్నవాళ్ళు అందుకే నేను మధ్యలో కూర్చున్నా అందరూ అడుగుతూ ఉంటారు అంటే వీడియోస్లోనే అట్లా కలిసి ఉంటారా రియల్గా ఆడపడుచులతో అంటే ఫ్యామిలీ మెంబర్స్ నిజంగా మీరు అట్లా ఉంటారా అని మేము నిజంగా కూడా చాలా హ్యాపీగా ఉంటామండి మా అమ్మ వాళ్ళ సైడ్ అయినా అత్తగారి సైడ్ అయినా కూడా చాలా సంతోషంగా ఏ చిన్న ఫంక్షన్ అయినా కూడా చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటాం ఇంట్లో అయినా అక్క చెల్లెల్లాగా అసలు ఆడపడచ్చు అన్న ఫీలింగే రాదు అసలు అంత చక్కగా కలిసి ఉంటాం ఇంటికి వచ్చినా కూడా చక్కగా పని చేస్తారు అనేది చాలా బాగా చూసుకుంటారండి ఎక్కడున్నా కూడా ఫ్రెండ్స్ అనొచ్చు అక్క చెల్లెలు అనొచ్చు అట్లా కలిసి ఉంటాం చూస్తున్నారు కదా మేమైతే ఈరోజు మా చిన్నత్తమ్మ వాళ్ళ కొడుకు రిసెప్షన్కి వచ్చామండి ఇంట్లో ఫంక్షన్ కాబట్టే నేనైతే అలా రెడీ అయ్యాను కొంచెం హెవీగా రెడీ అయ్యాను తెలుసు కాకపోతే ఏంటంటే ఎప్పటి నుంచో రెడీ కావాలని అంటే ఇంట్లో ఫంక్షన్లకు ఎప్పుడైనా అట్లా రెడీ కావాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా అసలు ఎప్పుడైనా సిగ్గేసేది ఈసారి మాత్రం ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు నేను మాత్రం రెడీ అవుతాను ఫిక్స్ అయ్యి మీ టైం పడుతుంది ప్లీజ్ నెక్స్ట్ రితిక మీ మదర్ నేమ్ ఏంటి తేజరాణి తేజారాణి గారు దక్కుంటారా ఈరోజు ప్లీజ్ ఓకే మీ నాన్న నేమ్ ఏమైనా సేవ్ చేస్తుంది నువ్వు బాగా అంటే బాగోదు నేనన్నా బాగోదు ఏ తేజారాణి గారు ఏమైనా సేవ్ చేస్తుంది మీ ఆయన పేరు మీ బాగా వచ్చారు ఎక్కడున్నారని బాగా రసారి నిల్చోండి నిల్చండి ఆరు అడుగులందేమో అలా పిల్లి గుడి అంటే ఇష్టం ఏంటండి అప్పుడే కూర్చున్నారా మీరు ఒకసారి నిల్చండి మీకు ఎందుకు కన్నా బంగారం చిన్న ఇలా ఏం లేదా పేరెంట్ అన్నారు కోపం వస్తే ఇల్లరా అంటారా కోపం వచ్చినా వచ్చినా అంటే డిఫరెంట్ ఒకటే బాబా కోపం వస్తాయి బాబా ఇల్లరా అంటారు ప్రేమ వస్తే బావా అని గోకేస్తారు ఇంతే సింపులా లేదు మీ మమ్మీ ఎప్పుడైనా డైరీ డిఫరెంట్ ఏమన్నా పిలిచిందా లేదు ఇందుకు నువ్వు ఎప్పుడు ఇలా లేదా నేమ్ పెట్టుకున్నారు సూపర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ప్లీజ్ ఆ రెండు మూడు ముగ్గురు అమ్మాయిలు ఎలా మహాలక్ష్మి ఇంకేం కోదండి మీకు సోని గారు సోని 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 అని పెట్టేసేయండి ముగ్గురు ఇచ్చేసినందుకు మీ ఆయన వచ్చారా పారిపోయారా ఉన్నారు ఎక్కడ ఉన్నారు ఏమండి సోని గారు సోని గారు ఎవరు మీ పేరు సమంత లేదు నేను సమంత అంటాను ఇంత అందంగా ఉన్నందుకు నేను సమంతంగా ఉంటాను రెడీ మీ ఆయన పేరు శ్రీనివాస్ గారు ఉన్నారా ఎక్కడున్నారు శ్రీనివాస్ గారు మీరేనా ఒకసారి రండి మీ ఆవిడకి ఎందుకు ఫోన్ ఇవ్వలేదు ఈరోజు మీరే తీసుకొచ్చుకోలే వస్తే చక్కగా ఎక్కడ నేను చార్జింగ్ కూడా పెట్టించుకోండి ఫోన్లు ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకునే వాళ్ళం కదా ఇది అన్యాయం నాకు సెకండ్ ఫోన్ కావాలి ఓకే ఏమని సేవ్ చేస్తున్నారు అందరూ అడుగుతున్నారండి అంటే మీ మీన భావన మీది లవ్ మ్యారేజ్ అని కాదండి మీన బావ కాదు లవ్ మ్యారేజ్ కాదు కాకపోతే చిన్నప్పటి నుంచి బావ మరదళ్ళు లవ్ చేసుకొని పెళ్లి చేసుకుంటే ఎంత హ్యాపీగా ఉంటారో మేమైతే సేమ్ అలాగే ఉంటామండి అంత సంతోషంగా అంటే ఆడపడుచులతో కానీ మాయనతో కానీ ఆ రిలేషన్షిప్ అనేది ఏంటంటే చాలా రోజుల నుంచి ఏదో పరిచయం ఉన్నట్టు చిన్నప్పటి నుంచి మేమైతే అంత సంతోషంగా హ్యాపీగా ఉంటామండి చూసే వాళ్ళందరూ అంటారు అంటే మేనోళ్ళేమో అని కానీ కాదండి అందరూ అడుగుతూ ఉంటారు మీ ఆడపడుచులు ఎందుకు వీడియోస్ తీయరు అనేసి మా ఆడపడుచులకైతే సిగ్గండి వాళ్ళ పిల్లలు కూడా చూస్తున్నారు లాస్ట్ పాపనైతే ఫేస్ ఎట్లా కవర్ చేసుకుంటుందో కనిపించొద్దు అనేసి వాళ్ళ నాన్నగారైనా అంతే అమ్మాయైనా అంతే అసలు పిల్లలైనా పెద్దవాళ్ళైనా వీడియోలు కనిపించడానికైతే అస్సలు ఇష్టపడరండి అదే మా అమ్మ వాళ్ళ ఫ్యామిలీకి వస్తే అంటే మా వదినైనా మరదలైనా వీళ్ళందరూ అంటే వీడియోస్కి నాకైతే ఫుల్ సపోర్ట్ చేస్తారు వీళ్ళు కూడా ఖచ్చితంగా కనిపించాలంటే కనిపిస్తారు కానీ ఇష్టం ఉండదు కదా అని నేనే కొన్ని వీడియోస్కి బలవంతం పెట్టను కొన్ని వీడియోలలో మాత్రం కనిపిస్తారండి చూస్తున్నారు కదా అమ్మాయి వాళ్ళైతే వస్తున్నారు అందుకోసమే నాకు ఆ సాంగ్ పెట్టేసరికి చాలా హ్యాపీ అనిపించింది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా డాన్స్ చేశారో కామెంట్లో మాత్రం కామెంట్ చేయండి మళ్ళీ తర్వాత కూడా చేస్తారండి మా అత్తమ్మ మామయ్య ఎవ్వరు మిస్ అవ్వద్దు వీడియో మొత్తం చూడండి కన్న బంగారం బుజ్జి ఏం లేదు అలా అరుణ బంగారం ఐ లవ్ యు అలా చెప్పండి ఒకసారి అరుణ బంగారం ఐ లవ్ యు వావ్ గట్టిగా వాయిస్కోవాలి క్లిప్ రాలేదు క్లిప్ రావలేదు అప్ప మళ్ళీ ఒకసారి రెడీ మేడం కొంచెం ముందుకు జరగండి మా సార్ అంటే ఇప్పుడు భయపడమేనా కొంచెం ప్రేమగా దగ్గరికి రండి అరుణ బంగారం ఐ లవ్ యు రెడీ ఒకసారి గట్టిగా చెప్పండి

మొక్కలపైన బెండగా కలుగుతారా రెడీ ఒకసారి బెండమండి కూర్చోండి అంతే స్వీట్గా అంతే ప్రేమగా వన్ సిగ్గు పడకండి ప్లీజ్ సార్ మీరు కొంచెం స్ట్రేట్గా ఉండండి మేడం వైపు తిరగండి రెడీ ఆ లో చెప్పండి వా సూపర్ ఒకసారి అదే ఇటు ఇటువైపు చూస్తూ

చూడం కదా అలాంటివి ఎప్పుడు చూడలేదు కదా ఇలా చూసేసరికి చాలా చాలా అంటే చాలా సంతోషం అనిపించిందండి అండి డ్యాన్స్ కూడా చాలా పర్ఫెక్ట్గా చేస్తున్నారు చాలా చక్కగా చేస్తున్నారు మా మామయ్యనైతే అరుణ బంగారం ఐ లవ్ యూ అనేసరికి అందరూ కేకలు పెట్టిండండి చాలా సంతోషం అనిపించింది వీడియోస్ అయితే చాలా బాగుంటాయని ప్రతి ఒక్కరు అంటున్నారండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ మీరు నిజంగా భార్య భర్తలు అలాగే కలిసి ఉంటారని అడుగుతున్నారండి నిజంగా అలాగే మా ఆయన అయితే చాలా చక్కగా ప్రతి వీడియోలో చెప్తాను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను చాలా బాగా చూసుకుంటారండి అందరూ వీడియోస్ బాగుంటాయంటే నాకైతే చాలా సంతోషం అనిపిస్తుందండి ప్రతి ఒక్కరు సెల్ఫీ తీసుకోవడం మళ్ళీ తెలిసిన వాళ్ళు కూడా వచ్చి మా ఫ్రెండేనండి లక్ష్మి అందరికీ తెలుసు వీడియోలో కనిపిస్తుంది తేజు అందరితో ఫోటో దిగుతావా నాతో దిగవా అని వచ్చి ఫోటో దిగుతుందండి చూస్తున్నారు కదా ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఆడపడుచులు మేము అందరం కలిసి వధువు వరులని ఆశీర్వదిస్తామని స్టేజ్ అయితే ఎక్కామండి చూస్తున్నారు కదా ఎట్లా దిగుదాం సింగిల్ సింగిల్గా ఫొటోస్ దిగుదామా గ్రూప్ ఫోటో దిగుదామా అని అక్కడైతే డిస్కషన్ చేసుకుంటున్నాము ఎట్లా దిగితే బాగుంటుంది అందరం ఎక్కడికి వెళ్ళినా కూడా అంటే ఫ్యామిలీ ఫంక్షన్స్ ఎక్కడికి ఎక్కడైనా సరే అందరం కలిసి గ్రూప్ ఫొటోస్ ఇట్లా ఫొటోస్ అయితే బాగా దిగుతామండి చాలా ఎంజాయ్ చేస్తాం చాలా అంటే మంచిగా కలిసి ఉంటాం ఆడపడుచులు అని చెప్పడానికైతే లేదండి అట్లా అక్క చెల్లెల్లాగా అంత చక్కగా కలిసి ఉంటామండి చూస్తున్నారు కదా మా పెద్ద ఆడపడుచు అసలు ఎక్కువ వీడియోలలో కనిపించదు చాలా తక్కువ చాలామందికి తెలీదు మా హాయ్ చెప్తుంది మా సంధ్య వదిన అందరికీ తెలుసు అత్త క్యారెక్టర్ అయితే అందరు ఫంక్షన్లో అదే అంటున్నారు అని పిలుస్తున్నారు క్యారెక్టర్ మాత్రం పర్ఫెక్ట్ సెట్ అయింది అసలు అత్త క్యారెక్టర్ మాత్రం అత్త అల్లుడు సూపర్ అని సమ్మర్ హాలిడేస్కి వచ్చినప్పుడు వీడియోస్ చేశారు కదా బాగున్నాయని ప్రతి ఒక్కరు అడుగుతున్నారు అసలు ప్రతి ఒక్కరు అంటున్నారు వీడియోస్ చాలా బాగున్నాయని మా పెద్ద వదిన అన్నయ్య స్పెడ్స్ పెట్టుకున్నారు కదా మా పెద్ద అన్నయ్య పెద్ద రెడ్ కలర్ శారీ పెట్టుకున్నారు కదా పెద్ద వదిన అంటే ఎక్కువ వీడియోస్లో కనిపించలేదు రాఖీ పండుగ అప్పుడు అట్లా మెయిన్ మెయిన్ వీడియోస్ అలాంటప్పుడే వీళ్ళని కెమెరాలో బంధించాలి కదా స్పెడ్స్ పెట్టుకుంటా అంటే చాలా బాగానే అనేవి పెట్టుకో అని చెప్తున్నాము అందరం కలిసి గ్రూప్ ఫోటో అయితే దిగుతున్నామండి మా నలుగురు ఆడపడుచులు మా ఆయన నేను అందరూ అంతే కదా ఫ్రెండ్స్ ఫొటోస్ దిగడం స్టేటస్ పెట్టడం పెద్ద రైలువండి ఏ ఫంక్షన్ అయినా కూడా మొత్తం స్టేటస్ మొత్తం నిండిపోద్ది ఫొటోస్తో చాలా ఎంజాయ్ చేసామండి అయితే ఫొటోస్ దిగిన తర్వాత మొత్తం మళ్ళీ డ్యాన్స్ కూడా వేపించారు అందరం అంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి డ్యాన్స్ వేసాం చాలా అంటే చాలా ఎంజాయ్ చేసినాం అసలు టైం ఎంత అయిందో తెలుసా లాస్ట్ మూడ్ అయింది నైట్ అర్ధరాత్రి మూడయింది ఇంటికి వచ్చేసరికి నాలుగు అయిందండి నైట్ అంతా మస్తు డ్యాన్స్లు వేసుకుంటా మస్తు ఎంజాయ్ చేసినాం అసలు మాడపడుచులతో మా ఆయన నేను కూడా చాలా అంటే చేయమన్నారు మీరు ఒక్క డాన్సుడు చేయాలంటే ఫస్ట్ మేము ప్రాక్టీస్ దేనికి చేయలేదు అట్లా మా ఆయననేమో వద్దన్నారు నేనేమో గోదాగట్టు సాంగ్ చేద్దాం కొంచెమైనా అంటే వాళ్ళు మొత్తం చేయమన్నారు అసలు ప్రాక్టీస్ లేదు మళ్ళీ ఎప్పుడో చేసినాం అంటే ఏం కదా మీకు వచ్చినట్టు చేయండి అంటే మేమైతే వచ్చినట్టు చేసినామండి కొంచెం దాంట్లో ఎక్కడో ఒకక్కడ మంచిగా వచ్చిన క్లిప్ తీసి ఇన్స్టాలో పోస్ట్ చేశాను చూడండి షార్ట్లో యూట్యూబ్ షార్ట్లో కూడా పెడతాను చూస్తున్నారు కదా మా ఫ్యామిలీ పిక్ ఫ్యామిలీ ఫోటో మా అత్తమ్మ కూడా ఉంటే చాలా బాగుండేది మా అత్తమ్మని మిస్ అవుతున్నా నేనైతే పిల్లలు రిష్ ఏమో హాస్టల్లో దించేసి వచ్చిన తర్వాత ఫంక్షన్ మొత్తం అంటే అందరు అన్నారు ఫంక్షన్ అయిన తర్వాత దించేసి వస్తే బాగుండేది అని అప్పటికే వన్ వీక్ అయింది స్టార్ట్ అయ్యి రిష్ ఉంటే చాలా బాగుండేది అసలు ఎప్పుడు గుర్తొస్తా ఉన్నాడు ఇంట్లో అయితే అసలు పిల్లల్ని మర్చిపోయి ఉండడం చాలా కష్టం అండి అసలు మర్చిపోవడం మనతోని కాదు నాకైతే అసలు ఆయన జోలు తీస్తేనే ఏడిపోస్తాను ఓకే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా పెళ్ళికి వెళ్ళినప్పుడు వీడియో తీయడం వీలు కాలేదండి పెళ్ళిలో కూడా బాగా ఎంజాయ్ చేసినాం కానీ అక్కడ వరంగల్కి వెళ్ళినాం కదా అందరూ కామెంట్ చేశారు వరంగల్కి వచ్చారు కదా అసలు మాకు మెసేజ్ చేస్తాయి పో మేము వచ్చేవాళ్ళం కొంతమంది నెంబర్స్ తీసుకున్నారు కదా కాల్ చేసి మీరు వరంగల్కి వచ్చారా మాకు చెప్పలేదు మేమైనా వచ్చి వాళ్ళం మీరైనా వస్తే బాగుండనేది చాలామంది ఫోన్ చేసి మెసేజ్ చేసి అడిగారండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ మీ అభిమానానికి అయితే ఎప్పుడు వెళ్ళలేదండి వరంగల్ టెంపుల్కి అయితే వేయి స్తంభాల గుడికి అయితే వెళ్ళామండి చాలా అంటే చాలా బాగుంది అందరు చూసారు నేనే లాస్ట్ చూడడం మా వదిన వాళ్ళందరూ చూసారంట బాగుందని చెప్తే మేము అందరం చూసినాం వదినా నువ్వే అసలు నువ్వు కూడా చూసినవేమో అనుకున్నాం చూడలేదా చాలా బాగుంటుంది అనేసి చూడండి ఫ్రెండ్స్ మా అన్న ఎక్స్పెట్స్ పెట్టి మా ఆయన అయితే ఎలా చాలా సరదాగా ఉంటారండి చాలా సంతోషంగా మ్యారేజ్కి వెళ్ళినప్పుడు కూడా వరంగల్లో చాలామంది గుర్తుపట్టారు చాలామంది ఫొటోస్ తీసుకున్నారు మంచిగా అనిపించింది వరంగల్కి అయితే ఫస్ట్ టైం పెళ్ళికి వెళ్ళడం మొత్తానికైతే భోజనాల దగ్గరికి వచ్చేసామండి చాలా వెరైటీస్ కనిపిస్తున్నాయి కదా చాలా వెరైటీస్ చేశారు చాలా టేస్టీగా ఉన్నాయి వంటలైతే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి అదే మాట్లాడుకుంటున్నాం అసలు మనం ఎంత ఏజ్ చేసినా కూడా ఫుడ్తోనే పేరొచ్చేది ఫస్ట్ అనేది భోజనాలు బాగున్నాయి అని భోజనాలు మాత్రం చాలా బాగున్నాయి అంటే మాది మేము చెప్పుకోకుండా చెప్తున్నాను బాగున్నాయి అంటే ఇంట్లో వాళ్ళు చేసినా సరే బాగా లేకపోతే నేనైతే బాగాలేవని చెప్పేస్తానండి మంచి ఉంటేనే తినాలనిపిస్తుంది కదా లేకపోతే అంత దూరం అన్నీ అంటే కొన్ని కొన్ని జాగాలల్లో అన్ని రకాలు ఉంటాయి కానీ టేస్టీగా ఉండదు ఫుడ్ మాత్రం చాలా బాగుంది అనుకుంటున్నాం మా సందే ఏదైనా భోజనం చేస్తా అంటే మూతికైతే సగం అంటించుకుంటుంది అదే చెప్తున్నా టేస్కి అయితే అంటించుకోకు నా చీర కంటియకు నీ చీర కంటించుకోకు కొంచెం దూరం దూరం ఉండి భోజనం చేద్దాం నీటి అని అనుకుంటే అక్కడ చాలామందికి ఒకరికొకరు తలిగి చీరలకు మొత్తం అందరికి సూప్ అంటిందంట అంటించుకోవద్దంటే మా వదిన అంటుంది మా వదిన తో చెప్తున్నా నీ పేస్కైతే ఆల్రెడీ అంటింది మూ తుడుచుకున్న తర్వాత తుడుచుకుంటాను మా ఆయన వీడియో తీస్తున్నాడు వీడియో తీస్తా అంటే అటు వెళ్ళిపోయింది మూ తుడుచుకుంటా అంటే వాళ్ళ పాప కూడా అంటించుకుంది నువ్వు కూడా అంటించుకున్నావు రానంటే తిరిగి తుడుచుకుంటాను ఇప్పుడైతే మీకు ఒక స్పెషల్ గెస్ట్ అని చూపిస్తా సురితక్కయ్యే వాళ్ళని మేము చేసే వీడియోస్కి అయితే ఫుల్ సపోర్ట్ చేస్తారండి నిజంగా థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ ఇద్దరు భార్యాభర్తలకి నిజంగా సొంత అన్నయ్య వదినలాగా అంటే ఇంట్లో వాళ్ళు కూడా అంత సపోర్ట్ చేయరేమో మా నిజం చెప్పాలంటే కానీ వాళ్ళు మాత్రం మా సొంత అన్నయ్య వదినలాగా అంత సపోర్ట్ చేస్తారండి ఇద్దరికి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్